Shiva Shiva yaane mantramu Chetanu చేకొనియున్నది నాయాత్మ శివ చేకొనియున్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొనియున్నది నాయాత్మ శివ చేకొనియున్నది నాయాత్మ. శివుని సన్నిధి నా శివ పూజలతో స్థిరమైయున్నది నాయాత్మ శివ స్థిరమైయున్నది నాయాత్మ. సత్యమైన ఈ గంగా స్నానము నిత్యము చేయమన్నది నాయాత్మ ప్రతి నిత్యము చేయనున్నది నాయాత్మ. విభూది రుద్రాక్షమాలలు వేసి పూజించమని నాయాత్మ శివ వేసి పూజించమని నాయాత్మ. ఆవు పాలతో అత్రి స్నానములు అర్పణ చేయమన్నది నాయాత్మ శివ అర్పణ చేయమన్నది నాయాత్మ. గంధమాక్షింతలు పువ్వులు స్వామికి అలంకరించుమని నాయాత్మ శివ అలంకరించుమని నాయాత్మ. కైలాసానికి వెళ్ళే వారిని కనిపెట్టున్నది నాయాత్మ శివ కనిపెట్టున్నది నాయాత్మ. కాశీ లోపల ఘంటానాదము వింటూయున్నది నాయాత్మ శివ వింటూయున్నది నాయాత్మ. మారేడు వనములో మల్లె తోటలో మంచిది లెమ్మని నాయాత్మ శివ మంచిది లెమ్మని నాయాత్మ. మరణకాలమున మంచిది లెమ్మని మహాదేవనుచును నాయాత్మ శివ మహాదేవనుచును నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొనియున్నది నాయాత్మ శివ చేకొనియున్నది నాయాత్మ. శివ శివయానే మంత్రము చేతను చేకొనియున్నది నాయాత్మ శివ చేకొనియున్నది నాయాత్మ. శివ చేకొనియున్నది నాయాత్మ. శివ చేకొనియున్నది నాయాత్మ.